మురళీ నాయక్ మన వీర సైనికుడు రెండు వేల ఇరవై రెండులో అగ్నివీరుగా సైన్యంలో చేరటం నాలుగు రోజుల క్రితం వరకు కూడా నాసిక్లో అతను ఉద్యోగ నిర్వహణ చేయటం యుద్ధం వచ్చింది నువ్వు రావాలి నీ అవసరం చాలా ఉంది అన్నప్పుడు అతను పరుగు పరుగున బార్డర్లకు వెళ్ళాడు పాకిస్తాన్ ముష్కరులు ఈ టీంను చూశారు అక్కడ వాళ్ళు బాంబులు వేయటం ఈ బిడ్డ చనిపోవటం మురళీ నాయక్ మన రాష్ట్రం అనంతపూర్ జిల్లాకు చెందిన యువకుడు దెబ్బలు తగిలినా కూడా ప్రాణం పోతుందని తెలిసినా కూడా తన చేతిలో ఉన్న తుపాకీతోటి ఆ పాకిస్తాన్ ముష్కర్ల మీద కాల్పులు జరిపి అక్కడే జై భారత్ అని చెప్పి అతను అసూలు బాయటం చాలా ఒక రకంగా సంతోషదాయకం వీరోచితమైన మరణం పొందాడు కానీ చిన్న వయసులో అతి పిన్న వయసులో అతను ప్రాణాలు పోగొట్టుకోవటం కూడా ఇది పాకిస్తానులు పాకిస్తాన్ వాళ్ళందరూ కూడా దీనికి తగిన మూల్యం చెల్లిస్తారు మీ అందరికీ నేను తెలియచేస్తా ఉన్నా ఏం పాపం చేశారని ఆ బిడ్డను చంపారని చెప్పి నేను అడుగుతున్నా మీరు ఆ రోజున దుర్మార్గంగా మీ ఉగ్రవాదులు అక్కడికి వచ్చి ఎల్లగా ఆ యాత్రికులందరినీ చంపకపోతే ఇరవై తొమ్మిది మంది యాత్రికులను మీరు మట్టి పెట్టకపోతే ఇదంతా జరిగేది కాదు మా బిడ్డ ఈ రోజు చనిపోయి ఉండేవాడు కాదు అని చెప్పి కూడా తెలియజేస్తున్నా భారతీయులందరూ కూడా మనందరం కూడా ఆలోచన చేయాల చాలా కాలం నుంచి నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు పార్టీల గురించి మాట్లాడదలుచుకోలేదు కానీ వారి పట్ల కొంచెం ఉదాసీనతంగా ఉండటం వల్ల మనం కొంచెం పోనీలే అన్న ఆలోచన మనలో ఉండటం వల్ల ఈ రోజున పెచ్చు వేగిపోయి ఇష్టం వచ్చినట్లుగా ఎంతది మనం కడినర చేస్తే ఒక్క రోజులో పాకిస్తాన్ సంగతి తేల్చే అవకాశం మనకు ఉన్నది అంత యుద్ధ సామాగ్రి మన దగ్గర ఉన్నది ధీటైన మిలిటరీ మన దగ్గర ఉంది సైనికులందరూ కూడా బలోపేతమైన సైన్య దళం మనకు ఉన్నది ఇప్పుడు ఈ రోజున మన ప్రధాని గౌరవ నరేంద్ర మోడీ గారు ఈ రోజున పాకిస్తానీలు ఆట కట్టడానికి ఆయన నిర్ణయం తీసుకోవటం ప్రపంచ దేశాలన్నీ కూడా మనకి మద్దతు తెలపటం పాకిస్తాన్ వాళ్ళు చేసింది తప్పు అటువంటి దొరకటానికి వీల్లేదని చెప్పి కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా పెద్దలందరూ కూడా నొక్కి వక్కాణించడం కూడా మనం చూసాం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకున్న ఆ కట్టుదిట్టమైన నిర్ణయానికి ప్రతి భారతీయుడు కూడా మద్దతు తెలపవలసిన అవసరం ఉంది మనందరం కూడా ఒక మాట మీద ఒక్క తాటి మీద ఏకోన్ముఖంగా నడవలసిన అవసరం ఉంది ఆ పాకిస్తాన్ పీచవడాల్సిన అవసరం ఉంది పాకిస్తాన్కి బుద్ధి చెప్పవలసిన అవసరం ఉంది పాకిస్తాన్లోనే ఉగ్రవాదాన్ని అణచివేయవలసిన అవసరం ఉంది అందుకోసం భారతీయులందరూ కూడా తరతమ భేదాలు విసర్జించి ప్రాంతీయ భేదాలు విసర్జించి భాషా భేదాలు లేకుండా ప్రాంతీయ భేదాలు లేకుండా రాజకీయ భేదాలు లేకుండా అందరం కూడా ప్రధాని మోడీ గారు వెనుక దేశం వెనుక మనందరం నడవలసిన ఆవశ్యకత ఉందని చెప్పి కూడా మీ అందరికీ విఘ్నమైన మీ అందరికి కూడా తెలియజేస్తూ మనందరం కూడా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది మనందరం కూడా దేశంలో ఎలా జరుగుతుంది యుద్ధం ఎలా జరుగుతుంది మనవంతుగా మనం ఏం చేయాలి అని ఆలోచన చేయాలని చెప్పి కూడా తెలియజేస్తూ మన ప్రీతమ నేత మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన పదే పదే చెబుతూ ఉన్నారు నరేంద్ర మోడీ గారికి ఆయన తీసుకున్న నిర్ణయానికి మనందరం మద్దతు తెలపాలని చెప్పి కూడా ఆయన పదే పదే తెలియజేస్తున్నారు అలాగే మన యువనేత నారా లోకేష్ బాబు గారు కూడా ఆయన ఎక్స్లో పెట్టిన ఆ ట్రీట్ బ్రహ్మాండంగా దేశమంతా కూడా ఈ రోజున వైరల్ అవుతున్నది అందరూ కూడా మనకు ఉన్నారు ఒక నమో ఉన్నారు ఆ అస్త్రం ఈ పాకిస్తాన్ మరుస్తుందని చెప్పి మన లోకేష్ బాబు గారు చెప్పిన ఆ ట్వీట్ కూడా అందరికీ అర్థమవుతుంది మన నేత చంద్రబాబు నాయుడు గారికి మనం మద్దతుగా ఉండవలసిన అవసరం ఉంది ఆయన ఏది ఆదేశించినా కూడా పాటించడానికి మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా తెలియజేస్తూ మరో మరొక్కసారి మురళి నాయకి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఆ బిడ్డకు మనం నివాళులు అర్పిస్తూ అతను ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఆ కుటుంబానికి మనం సానుభూతి తెలియజేస్తుంది తెలుగుదేశం పార్టీ అని ఇటు కూడా తెలు చేస్తు మేందర్ దగ్గర సెలవు తీసుకున్నాను జైహోర్ ముర్లి నాయక్ జైహోర్ జైహోర్ ముర్లి నాయక్ జైహోర్ జైహోర్ ముర్లి నాయక్ జైహోర్ జైహోర్ ముర్లి నాయక్